గతంలో మన పేరెంట్స్ కష్టజీవులు, వ్యవసాయాన్నే నమ్ముకున్నారు. అప్పుడు ఈ మాదక ద్రవ్యాలు మనకు తెలీదు. మాదక ద్రవ్యం అని పేరు కూడా అప్పుడు వినేవాళ్ళం కాదు. కాకపోతే అప్పుడు పాపం అలసిపోయి వచ్చిన తర్వాత అబ్బా అలసిపోతుండ్రా అని చెప్పి ఒక చుట్ట కాల్చేవారు. పొగాకుని చుట్టగా చుట్టుకొని చుట్ట తాగేవారు. ఆ తర్వాత కొంతమంది బీడీలు కాల్చేవారు. కొంతమంది ఎక్కువ డ్రైవింగ్ చేస్తున్నామని చెప్పి గుట్కా తినేవాళ్ళు. ఇలాగా చుట్ట, బీడీ, గుట్కా ఇవి ఆ రోజు కాస్త చిన్న చిన్న కొట్లలో కూడా దొరికేవి, తీసుకునేవారు. దాని నుంచి ఆరోగ్యం ఎలా చెడిపోతుంది, ప్రధానంగా క్యాన్సర్ వస్తుందన్నది గత ప్రభుత్వాలు కానీ, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రభుత్వాల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురావడం వలన ఈరోజు ఆ చుట్టా, బీడి, గుట్కా ఎక్కడా కూడా మనకు సరిగ్గా దొరకటం లేదు. షాపుల్లో దొరికినా అది ఇప్పుడు ఒక చట్టంగా మార్చారు కనుక అది ఒక నేరం కిందనే తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే మన జనరేషన్లో ఈ మాదక ద్రవ్యాలన్నది గతంలో విదేశాల్లో ఉండేది. కానీ ఇప్పుడిప్పుడు మన దేశానికే కాదు, మన ఆంధ్ర రాష్ట్రానికే కాదు, మన ప్రాంతాల్లో కూడా ఈ మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారన్నటువంటి ఒక విషయాన్ని మనందరికీ కూడా కొంత మీడియా ద్వారా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఇందాక ఝాన్సీ గారు చెప్పారు, యువత ఎవరైతే ఉన్నారో గతంలో అమ్మా నాన్న ఏదైనా ఒక చిన్న మాట అంటే ఊ అని ఏడ్చుకొని పక్కనకి వెళ్ళేవాళ్ళం. పక్కన మన ఇంట్లో అత్తో లేకపోతే అమ్మమ్మో పోనీలే అమ్మ, అమ్మే అన్నది కదా, నాన్నే అన్నారు కదా, ఎందుకు బాధ పెట్టుకుంటావు, నీకేం అనర్లే అని చెప్పి బుజ్జగించేవారు. కానీ ఈరోజు అంతా న్యూక్లియర్ కుటుంబాలు అయిపోయాయి. తల్లి తండ్రి కూడా బిజీ అయిపోయారు. పిల్లలు చదువుకెళ్తున్నారు, చదువుకుంటున్నారని మనం అనుకుంటున్నాం. కానీ వాళ్ళకి కొంత ఫ్రీడమ్ కూడా ఇచ్చేస్తాం. దానివల్ల వాళ్ళు ఎటువైపు వెళ్తున్నారో ఏం చేస్తున్నారో కొంత మనం తెలుసుకోలేకుండా అబ్జర్వ్ చేయకపోవడం వల్ల కూడా ఈ మాదక ద్రవ్యాల వైపు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే దాన్ని ఎలా నిర్మూలించుకోవాలి? ఖచ్చితంగా నేను ఒక్కటే చెప్తానండి, ఇది చాలా ఈ జన్మ మనం ఎత్తాము అని అంటే ఈ జీవితం మనం ఎన్నో జన్మలు చేసుకున్నటువంటి పుణ్యం వల్లే మానవ జీవితం వచ్చింది. ఈ దేహంలోకి మన ఆత్మ వచ్చింది. మనం నిజంగా ఎంత అదృష్టవంతులైతేనే, అందులో ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో పుట్టడం, గిరిజనులుగా ఉండడం అన్నది నేను ఎప్పుడు చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే స్వచ్ఛమైనటువంటి వాతావరణం, స్వచ్ఛమైనటువంటి మనుషులు, మనసులు, ఎటువంటి ఆశ కోరికలు అంటే నేరం లేనటువంటి ప్రాంతంలో మనం జన్మించడం ఇది మన పూర్వజన్మ సుకృతం. ఇలాంటి ప్రాంతంలో మనం జీవిస్తున్నప్పుడు ప్రకృతి ఎంత స్వచ్ఛంగా ఉందో, ప్రకృతి ఎంత మనకు మంచి ఇస్తుందో, ఆ ప్రకృతితో మనం పెరుగుతున్నాం కనుక మన జీవితాలు కూడా అంతే శాంతంగా, ఆనందంగా, హ్యాపీగా బ్రతకాలి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందనంటే, చిన్న విషయం ఏదైనా వచ్చిందంటే సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం ఫోన్ పట్టుకొని. ఆ సోషల్ మీడియాలో చూస్తున్నది వెంటనే మన మనసుకి ప్రభావితం చేస్తుంది. ఆ ప్రభావితం చేసే క్రమంలో ఇలా చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి టెస్ట్ చేద్దామని అనుకుంటున్నారు ఇప్పుడు యువత. ఆ టెస్టింగ్లోని అంటే ఇందాక పెద్దలు కూడా చెప్పారు, ఎలా ఉంటుందో తెలుసుకుందామని చెప్పినటువంటి ఆ అంశాన్ని అలవాటుగా మార్చుకుంటున్నారు. ఆ మత్తు మనల్ని మానసికంగా, శారీరకంగా చంపేస్తుంది. ఈరోజు ఈ మాదక ద్రవ్యాల నుండి బయటపడాలి అని, ముఖ్యంగా గాంజా ఏదైతే మన ప్రాంతాల్లో గతంలో పంట వేసినప్పుడు గౌరవనీయమైనటువంటి మన పోలీస్ డిపార్ట్మెంటు చాలా కీలకంగా మారుమూల ప్రాంతాల్లో కూడా అటువంటి పంటను నిర్మూలించడమే కాదు, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి ఎంతో మంది పిల్లలకి ఉద్యోగ భద్రతను కూడా కల్పించి, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలను తీర్చి ఎంతో సేవ చేస్తుంది మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు. అంతేకాదు, ఇందాక మన రైతు చెప్పినట్టుగా ప్రత్యామ్నాయమైనటువంటి పంటలను కూడా మనకు డిపార్ట్మెంట్ ద్వారానే మనకు అందిస్తున్నారు. ఇవి మనకు చాలా మందికి తెలియదు. ఏమనంటే ఎంతసేపు మనకి ఏదైనా గొడవ వచ్చింది ఎంతలా ఉందో మన గిరిజన ప్రాంతంలో మన డిపార్ట్మెంట్, మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇంత రక్షణ కల్పిస్తున్నారు కనుక భద్రంగా ఉన్నాం. మొన్నే చూసాం, మావోయిస్టులు మన ఎమ్మెల్యేలని చంపేశారు. మనలో కుటుంబ సభ్యుల్ని చాలా మందిని మాట్లాడితే చాలు paderu కూడా వచ్చి చంపేసేవారు. భయం భయంగా ఉండేది. మాలాంటి నాయకులకైతే నోటీసులు ఇస్తారు, మావోయిస్టులు దినాలు జరుగుతున్నాయండి, ఊర్లో ఉండకండి, వెళ్ళిపోండి అని. కానీ ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం సార్, మీరు అందించినటువంటి ఆ సెక్యూరిటీని. ఎందుకంటే ఈరోజు మేము కూడా మా ప్రాంతంలో స్వేచ్ఛగా ప్రజల మధ్యన ఆనందంగా బ్రతకాలని అంటే, ప్రాణ భయం లేకుండా బ్రతకాలంటే కేవలం మీరు ఇచ్చినటువంటి ఆ ధైర్యమే ఈరోజు మేము హాయిగా ఆనందంగా ఉన్నాం సార్. ఇలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలను ఈరోజు మన ప్రభుత్వాలు తీసుకుంటుంది. ఏదైతే ఈ గంజాయి ఉందో గతంలో ఎంతో మంది మీద పాప ఒక అబ్బాయికి ఏం దాని మీద అవగాహన ఉండదు, కానీ వాడు ఫోన్ పట్టుకొని వేరే వాడు ఫోన్ చేస్తేనే ఈయన నిందితుడు అవుతున్నాడు. లేదంటే ఆ అబ్బాయి బండి, ఒరే బాబు నేను ఇక్కడికే వెళ్ళొస్తానని చెప్పి బండి పట్టుకొని వెళ్ళినా ఆ బండి మీద ఈ గంజాయి రవాణా చేస్తే కూడా ఆ బండి గల ఓనరు నిందితుడు అవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో గాంజా మీద గట్టి చట్టం చేయడం నిజంగా పోలీస్ డిపార్ట్మెంటు మంత్రి గారైనటువంటి మా సోదరి హోమ్ మినిస్టర్ గారు, అలాగే గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. ఇంకా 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 తగ్గాలి. తగ్గాలి అని అంటే పిల్లలు మీ మీ స్కూళ్ళల్లో, మీ మీ కాలేజీల్లో దయచేసి మాదక ద్రవ్యాలు మాట ఎత్తినా తప్పే అని చెప్పి ఎవరైనా మాట్లాడినా సరే ఖచ్చితంగా దాని మీద నియంత్రించేలాగా దాని మీద కఠినమైన చర్యలు ఉండి తీరాల్సిందే ఉంటుంది. ఇందాక చెప్పారు. అయితే కొంతమంది చిన్న మాటనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఆ డిప్రెషన్ నుంచి ఎలా బయటికి రావాలి? మొన్న మనమంతా యోగాంధ్రలో నిజంగా గ్రేట్ పిల్లలు మీరందరూ నిజంగా ఇది ఒక చరిత్ర. సూర్య నమస్కారాలు 12 ఆసనాల్ని 12 సార్లు చేయడం అంటే 144 సార్లు చేయడం అది ఒక చరిత్ర. అంటే ఈ వయసు నుంచే మీరు యోగాని నేర్చుకుంటున్నారని అంటే మీ మనసు, శరీరము, అలాగే ఆత్మ మూడు కూడా ఒక సమన్వయం పరుచుకుంటూ వెళ్తున్నారని అర్థం. అలాంటప్పుడు ఈ మాదక ద్రవ్యాల నుంచి మనం బయటపడాలని అంటే మీరు పాటిస్తూ మన గ్రామాల్లో ఉన్నటువంటి మన అన్నలు కానీ, అక్కలు కానీ, అలాగే మన ఇంట్లో పేరెంట్స్ కానీ తెలియని వాళ్ళు ఉన్నా సరే ఈరోజు మెడికల్గా కూడా ఎంతో మంది ఉద్యోగాలు చేస్తున్నాం. ఆశా వర్కర్లు కానీ, అలాగే అంగన్వాడీలు కానీ, ఎంపీహెచ్డబ్ల్యూలు కానీ, డాక్టర్స్ కానీ, గతంలో ఇంతమంది మన స్టాఫ్ లేము. ఈరోజు అవేర్నెస్ తీసుకురావడానికి ఇంతమంది మనం ప్రజల సంక్షేమం కోసం మనం కూడా ఉద్యోగాలు చేస్తున్నాం. ఏదో వెళ్ళామా ఆ ఒక్క ఉద్యోగం చేశామనే కాదు, మనందరి బాధ్యత. రాజకీయ నాయకులుగా మాకు కానీ, పత్రికా రంగం వారికి కానీ, ఉద్యోగస్తులు కానీ, అలాగే విద్యార్థులు కానీ, ప్రజా సంఘాలు కానీ అందరి బాధ్యత మనం పాటించాలా. పక్కవారు ఏదైనా తప్పు నేరం జరిగితే వాళ్ళు సెటరేట్ చేయాలంటే ఖచ్చితంగా అది సంబంధిత డిపార్ట్మెంట్లకి ఇన్ఫార్మ్ చేయాలి. అది చేసినప్పుడు దాని మీద ఒక నియంత్రణ వస్తుంది. అప్పుడు డ్రగ్స్ రహిత allurisitaramaraju జిల్లా అవడానికి మనమంతా కూడా బాధ్యత వహించాలని నిజంగా ఇది ఒక గొప్ప కార్యక్రమం సార్. సార్ నాకు అర్థం కాదు, తమరు చిన్న పిలిపిస్తే చాలు క్రౌడ్ అంత వచ్చేస్తాం సార్.
ఎందుకంటే చలి ఉత్సవాల నుంచి తమరు చేస్తున్నటువంటి ఈవెంట్స్ అన్నీ చూస్తున్నాము. చలి ఉత్సవాలు కానీ మొన్న యోగాంధ్ర అయితే అది ఎక్సలెంట్ సార్. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు యోగా సూర్య నమస్కారాలకు వచ్చినప్పుడు కూడా పిల్లలు అంత చక్కగానే వచ్చారు. అంటే దాన్ని ఒక మా అందరికీ తండ్రి స్థానంలో ఉండి, ఒక జిల్లా, అది అందరి దృష్టిలో చిన్న జిల్లా కానీ భౌగోళికంగా చాలా పెద్ద జిల్లా, అన్ని రకాలైన నేరాలు ఉన్నటువంటి జిల్లా. ఇంత జిల్లాని, ఇంతమంది ఉద్యోగ ఉపాధ్యాయుల్ని, ప్రజల్ని ఒక ప్రణాళికబద్ధంగా, ఒక సిస్టమేటిక్గా, ఒక డిసిప్లిన్గా ఏ చిన్న పిలుపిచ్చినా మేమంతా మీ ఆజ్ఞల్ని మేము పాటిస్తున్నామనంటే నిజంగా సమ్ పవర్ is తమ దగ్గర ఉంది సార్. అది నిజంగా, ఎందుకంటే అది మేము చాలా సందర్భాల్లో అనుకున్నాం. ఇప్పుడు కూడా ఈ వాగ్దానం అనేది కూడా మామూలుగా అయితే చిన్న ప్రోగ్రామ్ అనుకున్నాం, కానీ పిల్లలు అందరూ దీంట్లో పార్టిసిపేట్ అవ్వడం వల్ల ఇంత సక్సెస్ అయింది సార్. డెఫినెట్గా మేము పొలిటీషియన్స్ కూడా ప్రతి దాంట్లో మేము భాగస్వామ్యంగా ఉంటాం. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్సే కాదు, ఈ మాదక ద్రవ్యాలు, గాంజా వీటిలో నిర్మూలనలో కూడా ప్రజల్లో కూడా వెళ్ళి, ఎందుకంటే రేపు ఫస్ట్ నుంచి మాకు కూడా గ్రామాల్లోకి వెళ్ళి మొత్తం ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ కూడా చెప్పాలన్నది మా సీఎం గారు మాకు ఆర్డర్లు వేశారు కనుక ఖచ్చితంగా గ్రామ గ్రామాన మాకున్నటువంటి సైన్యం, కార్యకర్తలతో, నాయకులతో అందరితో వెళ్ళి మేము కూడా దాంట్లో భాగస్వాములు అవుతామని చెప్పి ఈ సందర్భంగా మీకు మేము ప్రామిస్ చేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమంలో నన్ను భాగస్వామురాలు చేసినందుకు మరొక్కసారి.